నమస్కారం అలూరి సీతారామారావు జిల్లా అరకువెల్లి నియోజకవర్గం మన శాంతికుమారి మేడం గారు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాటి చచ్చిపోయిన తర్వాత అరకువెల్లి నియోజకవర్గంలో శాంతికుమారి మేడం గారు ఒక మహిళ అరకువెల్లి మండలంలో జెండా మోసుకొని అరకు వెళ్ళి బజార్లు కానీ గిరిజన సమస్యలు కానీ ప్రతి విషయాలు కాంగ్రెస్ పార్టీ నుంచి పిఓ దాకా ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకు రాలేదు పరిస్థితిలో శాంతికుమార్ మేడం గారు ఒక మహిళ మేడం గారు గ్రీజన్ సమస్యలు జెండా మోసుకొని ఐటీడి దాకా తీసుకెళ్తుంది అల్లటి దానికి అర్హులు నివాసం టికెట్ ఇవ్వకుండా మన ఎక్కడి నుంచో నిన్న కాదు మొన్న వైసీపీ నుంచి ఉండి చిట్టి గంగాధర్ సోమి గారికి మూడు నెలలు అయింది సర్మీరెడ్డి అధ్యక్షుడు వచ్చినప్పుడు కాన్ వేసుకొని మూడు నెలలకి దానికి వాడికి టికెట్ కేటాయించడం అంటే చాలా అన్యాయం ఇది అర్కొల్ నియోజకవర్గం నుంచి మేము కార్యకర్తలు అందరూ మేము ఖండిస్తున్నాం దీనికి వెంటనే రద్దు చేసి శాంతికుమారి మేడం గారికి వెంటనే టికెట్ ఇప్పించాలని మన కాంగ్రెస్ నాయకులు అందరూ అర్కొల్ నియోజకవర్గం నుంచి అర్కొని హెడ్ క్వార్టర్లో మేము కంపల్సరీ ఈరోజు డిమాండ్ చేస్తున్నాం దీనికి వెంటనే రద్దు చేసి వెంటనే ఇవ్వాలని మన అరకులు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ నాయకులు ఈ రోజు మేము కార్యకర్తలు చేయడం జరిగింది ఇక్కడ ఇందులో ఏం సమస్య వచ్చినా మేము శాంతికుమార్ మేడం వెనకతలే మేము అందరు ఉంటామని సభాముఖ్యంగా తెలియజేస్తున్నాం